ఈ మధ్య కాలంలో రకరకాల విషయాలు సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలో అందరినీ పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసిన విషాదకరమైన సంఘటన మరేదో కాదు, హీరో నారా రోహిత్ తండ్రి మరియు చంద్రబాబు నాయుడు గారి తమ్ముడు అయిన రామ్ నారా రామ్మూర్తి నాయుడు డెబ్బై రెండేళ్ల వయసులో దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతూ గుండెపోటుతో ఆయన కన్నుమూసిన వైనం. అయితే ఆ తర్వాత ఎన్నో రకరకాల విషయాలు ఇటు సోషల్ మీడియాల్లోనూ ఆయన కుటుంబ సభ్యుల నుంచి, అంతేకాకుండా నారావారిపల్లెలోని గ్రామస్తులు నారా రామ్మూర్తి నాయుడు గారిని గుర్తు చేసుకుంటూ ఎన్నో రకరకాల విషయాలు వెలుగులోకి తీసుకొచ్చారు. అలా ఎన్నో విషయాలు మనం కూడా మాట్లాడుకున్నాం. ఈరోజు ఈ వీడియోలో మీకు తెలియని ఇంకొక అరుదైన ఆశ్చర్యకరమైన విషయం, అందులోనూ నారా రామ్మూర్తి నాయుడు గారు పోయి దాదాపు వారం రోజులు అవుతున్నప్పటికీ ఇప్పటికీ ఎన్నో విషయాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో మీకు తెలియని నారా రామ్మూర్తి మరియు చంద్రబాబు నాయుడు గారుల తల్లి గురించి, ఆవిడ నారా రామ్మూర్తి నాయుడు గురించి తీసుకున్న కొన్ని సంచలన నిర్ణయాలు ఏంటో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే చంద్రబాబు నాయుడు, రామ్మూర్తి నాయుడు గారులకి ఇద్దరు తోబుట్టులు కూడా ఉన్నారు. వీళ్ళ తల్లిదండ్రులు ఎవరో కాదు, కర్పూర నాయుడు మరియు అమ్మడమ్మలు. వీళ్ళిద్దరూ అతి సాధారణ కుటుంబ నేపథ్యం నుంచి వచ్చిన వాళ్లే. చిత్తూరు జిల్లాలోని మదనపల్లి దగ్గర ఓ నారావారి పల్లెలో వ్యవసాయం చేసుకుంటూ ఉండే దంపతులు. వీళ్ళకి నలుగురు, చంద్రబాబు నాయుడు, రామ్మూర్తి నాయుడు, అంతేకాకుండా ఇద్దరు ఆడపిల్లలు. అయితే చంద్రబాబు నాయుడు గారి తండ్రి అయిన కర్పూర నాయుడు గారు మొదటి నుంచి వ్యవసాయ నేపథ్యం ఉన్న కుటుంబం వ్యక్తి అవ్వడంతో పిల్లలందరినీ వ్యవసాయంతోనే పెంచి పెద్దవాళ్ళని చేశారు. అందులోనూ ముఖ్యంగా చంద్రబాబు, రామ్మూర్తి నాయుడు గారి తల్లిగారు అమ్మనమ్మ గారు పిల్లల పెంపకంలోనూ వాళ్ళ బాగోగుల్లో ఆవిడ చాలా కీలకమైన పాత్ర పోషించిందని చెప్పాలి. అమ్మనమ్మ గారు భర్తకి చేదోడు వాదోడుగా ఉండడం మాత్రమే కాదు, పిల్లల్ని స్కూల్కి పంపించి తాను కూడా భర్తతో పాటు పొలానికి వెళ్ళి ఓ సగటు భార్యగా పొలం పనులు చేసుకుంటూ ఉండేదట. అంతేకాదు, ఓ పక్క వ్యవసాయం పనులు చేస్తూ భర్తకి చేదోడు వాదోడుగా ఉండడం, మరో పక్క పిల్లల్ని స్కూళ్ళకి పంపించడం, వాళ్ళకి కావలసినవన్నీ చూసుకోవడం మాత్రమే కాదు, నలుగురు పిల్లలకి ఎప్పుడూ మంచి మాటలు చెప్తూ ఉండేదట. ముఖ్యంగా కష్టపడి పైకి రావాలని, బాగా చదువుకోవాలి అని, అంతేకాకుండా నలుగురికి సహాయం చేస్తూ అందరికీ చేయూతను అందించాలని, ఎప్పుడూ ఎవరి మీద ఆధారపడకూడదు అని చెప్పేదట. అలా ఎంతో కష్టపడి కుటుంబాన్ని నెట్టుకొచ్చింది. ఎలాంటి నేపథ్యంలోనే ఓ పక్క రాజకీయాల్లో చురుకుగా పాల్గొంటూ చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఎన్నో సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు తన తల్లితో కూడా అన్నారట, ఇక మనం ఆర్థికంగా నిలదొక్కుంటున్నాము అని, పైగా రాజకీయాల్లో రాణిస్తున్నాను కదా, ఇవన్నీ అవసరం లేదమ్మా అంటే కూడా ఆవిడ వినేది కాదట.
నేను మొదటి నుంచి వ్యవసాయం చేసుకుంటూ వచ్చిన వాళ్ళం, భూమిని నమ్ముకునే మిమ్ములందరినీ పెంచి పెద్దవాళ్ళని చేశాము, అలా వ్యవసాయాన్ని ఎలా వదులుకుంటాము అని చెప్పేదట. మరోపక్క తన పెద్ద కొడుకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాడని, పైగా కొడుకు ఎదుగుదలని చూసి ఆవిడ ఎంతో సంబరపడేదట. ఓ ముఖ్యమంత్రి తల్లిగా ఆవిడ ఎప్పుడూ ఉండేది కాదని, కట్టుకొని అతి సాధారణ గృహిణిగా తల్లిగానే ఉండేదే తప్ప ఓ ముఖ్యమంత్రి తల్లిగా ఆవిడ ఎప్పుడూ బయట ప్రపంచానికి కనిపించలేదనే చెప్పాలి.
చాలా సాదా సీదా చీరలు.
మరోపక్క చూసుకున్నట్లయితే నారా రామ్మూర్తి నాయుడు. నారా రామ్మూర్తి నాయుడు చిన్న కొడుకు అంటే అమ్మనమ్మకి చాలా ఇష్టమట. ఇక కర్పూర నాయుడు గారు కాలం చేసిన తర్వాత మరోపక్క ఇద్దరు ఆడపిల్లలకు పెళ్లిళ్ళు చేసి ఎవరి జీవితాల్లో వాళ్ళు స్థిరపడిపోవడం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రాణిస్తూ ఇలా రాజకీయాల్లో చురుకుగా ఉంటున్న నేపథ్యంలో రామ్మూర్తి నాయుడు గారు మాత్రం తండ్రి చూపించిన వ్యవసాయాన్ని చివరి వరకు వదలకుండా వ్యవసాయం చేసుకుంటూ ఉండేవారట. ఆ విధంగా నారా రామ్మూర్తి నాయుడు అంటే తల్లి అమ్మనమ్మకి చాలా ఇష్టం. చివరి రోజు వరకు ఆవిడ తన చిన్న కొడుకుతోనే కలిసి ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక పిల్లలు పెరిగి పెద్దవాళ్ళై ఈ జీవితంలో ఎంతో గొప్పగా ఎదిగినప్పటికీ ఆవిడ మాత్రం అతి సాధారణమైన జీవితాన్నే గడిపిందని, భర్త పోయినప్పటికీ చివరి రోజు వరకు భర్త కట్టించిన ఆ ఇంట్లోనే ఉంటూ ఉంటూ కష్టపడి పని చేసుకుంటూ ఒంటరిగా జీవితాన్నే కొనసాగించిందే తప్ప ఎవరి మీద కూడా ఆవిడ ఆధారపడి బ్రతకలేదట. అలా అమ్మనమ్మ గారు చాలా వ్యక్తిగతంగా ఎంతో ధైర్యంతో కూడుకున్న మనిషిని, పైగా చంద్రబాబు నాయుడు గారే ఒకానొక సందర్భంలో ఒక సాధారణ మహిళ, ఒక ఆర్డినరీ ఉమెన్, ఎక్స్ట్రాడినరీ ఉమెన్గా మమ్మల్ని తీర్చిదిద్దడంలో మా అమ్మ కీలక పాత్ర పోషించింది అంటూ తన తల్లి గురించి గొప్పగా చెప్పుకొచ్చారు. అలా నారా రామ్మూర్తి నాయుడు మరియు చంద్రబాబు నాయుడు గారి తల్లి అమ్మనమ్మ గారు వాళ్ళిద్దరి వ్యక్తిగత జీవితాల్లో చాలా కీలక పాత్ర పోషించిన, తెర వెనకే ఉండిపోయిన ఓ గొప్ప మహిళ తల్లి కూడా. రామ్మూర్తి నాయుడు గారు పోయిన తర్వాత ఆయన కుటుంబ నేపథ్యంలో ప్రతి ఒక్కరి గురించి ఎన్నో రకరకాల విషయాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలోనే ఇలా వెలుగులోకి వచ్చిన ఈ అరుదైన విషయం ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.